విద్యార్థులకు వ్యాసరచన పోటీలు నిర్వహించిన వారాహి గ్రూప్స్ సభ్యులు. పుంగనూరు పట్టణంలోని లినార్డ్ హై స్కూల్ నందు స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకుని ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి పన్నెండు గంటల వరకు ఎనిమిది, తొమ్మిది, పది తరగతి విద్యార్థులకు స్వాతంత్ర దినోత్సవం సమరయోధుల గురించి వ్యాసరచన పోటీలు నిర్వహించారు. ఈ పోటీలో వంద మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఈ పోటీలో గెలుపొందిన వారికి ఆగస్టు పదిహేనవ తేదీ నాడు ప్రముఖుల బహుమతులు అందజేయడం జరుగుతుందని వారాహి గ్రూప్ హేమంత్ రాయల్ తెలిపారు. ఈ కార్యక్రమంలో వారాహి గ్రూప్ సభ్యులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మా వారాహి గ్రూప్స్ వారి ఆధ్వర్యంలో ఆగస్టు పదహైదో తారీఖు స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ముందస్తుగా ఈరోజు పుంగనూరు టౌన్ నాగపాలెంలో ఉన్నటువంటి లినర్డ్ హై స్కూల్ నందు ఎనిమిది, తొమ్మిది, పదవ తరగతి విద్యార్థులకు స్వాతంత్ర సమరయోధుల గురించి వ్యాసరచన పోటీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పట్టణంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాల యొక్క విద్యార్థులు పా పాల్గొన్నారు. వారి అందరికీ మా వారాహి గ్రూప్స్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మండల విద్యాశాఖ అధికారి గారికి, పాఠశాల ఉపాధ్యాయులకు, హెచ్ఎం గారికి, ప్రతి ఒక్కరికి మా గ్రూప్స్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా వారాహి గ్రూప్స్ రానున్న కాలంలో మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి మా వారాహి గ్రూప్స్ తరపున ధన్యవాదాలతో మీ ముందుకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా.